ఇప్పుడు చేపల ఫ్రై, చేపల పులుసు ఇప్పుడే రెడీ అయిపోయింది. ఇదిగోండి చేపల పులుసు. ఇదేంది పచ్చిది ఎందుకు వేస్తాను?
పచ్చిదే వేస్తారు ఎవరైనా సరే, వెండిది వేయరు.
వద్దు కనుక పచ్చిది వద్దు.
వేడి మీద కరిగిపోతుందమ్మా.
ఇదిగోండి చేపల పులుసు. చెరుగు పక్కకి. కలర్ఫుల్గా బాగుంది. ఇప్పుడు చేపల ఫ్రై చేస్తుంది కనకమ్మ. ఎవరి కోసం తెలుసా? ఇవన్నీ నా కోసమే.
నీకోసం కాదు, ఇప్పుడు సరుకులు తింటున్నారు కదా ఆయనకి. చూసావా,
నాకు కొనిపిస్తే నువ్వు నాకని చెప్పకుండా ఎందుకు అనుకో నువ్వు.
ఆయన భలే వస్తున్నాడు చక్కగా.
ఓ అబ్బో, ఓ అబ్బో, ఓ అబ్బో, ఓ అతక్కపోయింది అది దానికి. చేపల ఫ్రై తర్వాత రొయ్యలు.
చేపలు ఇగురు కూడా వండుకోవచ్చు. ఇప్పుడు తర్వాత ఇప్పుడు వండను, ఇంక సాయంత్రం వండుతాను రొయ్యలు.
రొయ్యలు సాయంత్రం వండుతావా?
నువ్వు ఎలాగ సాయంత్రం లేకపోతే రొయ్యలు ఆవకాయ పెట్టేసుకుంటాను నేను.
ఆవకాయ కూడా పెట్టేసుకుంటారా?
మరి ఆవకాయ పెట్టుకుంటాను.
ఆ పని చేయి. అబ్బో రొయ్యలు పెద్ద పెద్దగా ఉన్నాయి, బాగానే ఉన్నాయే కనకమ్మ.
ఇవాళ ఆయన ఎంత మంచోడో చూడు, ఎంత బాగా ఇచ్చాడు నాకు.
రొయ్యలు
నీకు దేవుడు నీకు పొదుపు చేసాడు చూసావా, అదే ఆశ్చర్యం అంటే.
రొయ్యలు ఆవకాయ ఎలా ఉంటుందో మరి.
బాగానే ఉంటుందమ్మా. మామూలు ఆవకాయలు ఎలా ఉంటాయి అలాగే ఆవకాయ బదులు రొయ్యలు ముక్క.
ఎందుకో వాటిని చూస్తే తినాలనిపించదు నాకు.
ఎందుకు మరి నీకు ముందు నుంచి వండి పెట్టలేదేమో మీ అమ్మళ్ళు
ఎందుకో అవి ఏదో లబ్బర్ లబ్బర్ లాగా కనిపిస్తూ ఉంటాయి నాకు.
నీకు.
ఇవి కూడా నాకు అలవాట్లేవు, చేపలు తలకాయ కూరలు ఇవన్నీ అలవాట్లేవు. ఈ రాకేష్ మాస్టర్ దగ్గర తలకాయ కూర అలవాటైంది.
మరి ఎలా అవుతుంది?
మా అమ్మ ఒక రోజు మా అమ్మ ఒక రోజు తిట్టి, చేప ముక్క చిన్న ముక్క తినరా, నీకు నచ్చకపోతే వదిలే అన్నది.
నాకు అస్సలు తెలియదు తలకాయ కూర అంటే.
చిన్న ముక్క తిన్నా, బాగుంది మెత్త మెత్తగా చికెన్ లాగా. ఓ ఇదేదో బాగుంది టేస్ట్ అని ఒక ముక్క తినేసిన, ఇంకంతే అలవాటైపోయింది. ఆ ముళ్ళుల్ని చూస్తే భయపడేవాడిని నేను, చేపల ముళ్ళుల్ని.
కానీ చేపలు చాలా జాగ్రత్తగా తినాలి, అర్థమవుతుందా?
అవును
గొంతు గడ్డిపోతుంది.
అవును.
చేప ముక్క తిప్పానా పక్కకి? చేప ముక్క కాలిపోతుంది, తిప్పానా పక్కకి?
చూడు, బాత్రూంలో డబ్బా తెచ్చేసి మళ్ళీ ఇక్కడ పెట్టేసాడు చూడు. ఆడు తెచ్చాడు నా గురించి, మీకు డబ్బాలు కావాలితే నేను అక్కడ ఉన్నాయి తెస్తాను లొకేషన్ నుంచి. వీడు మా వాడే తెచ్చాడు కదా అని చెప్తాను, ఆడితో చెప్తాను బాత్రూమ్. అలా చచ్చిపోతున్నాడు మా ముసలుడా. ఎక్కడ ఇక్కడ ఏం చేసుకుంటాడు చెప్పు ఒక్కడోని. ఆ బాత్రూమ్ తెచ్చేసి మళ్ళీ ఇక్కడ పెట్టేసాడు. నువ్వు నవ్వుతున్నావు పోనీ, అయ్యో తప్పని అంటలేదు.
పోనీలే, ఎందుకు నీకు అవన్నీ, నువ్వు ఒక్కదాని ఉండేది.
అమ్మా అంతే ఫినిష్.
కారం ఉప్పు
ఇప్పుడు కారం కాదు, మగ్గనిచ్చేటప్పుడు
మగ్గి ఫ్రై అయిన తర్వాత
కారం దింపి ముందు వేసుకో, లేకపోతే బొట్టు వచ్చేస్తుంది, మాడిపోతుంది.
దిం దింపే ముందు వేసుకోవాలా?
దింపి ముందు వేసుకో. ఇది కంచం కడిగి తెచ్చేస్తానండి. అయినా సరే నాతో పెట్టుకుంటావా? లేదండి మళ్ళీ అంటాడు మళ్ళీ. అబ్బా, చేపని రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలి, లేదు అంటే మాడుతుంది.
కరెక్టే. ఏందో లైట్ పోయింది.
పోనీలే, లైట్ పోయినా నష్టం లేదులే. నీకు కంచం తెచ్చాను ఇది. నువ్వు చేప ఎందుకు పట్టేసుకుంటావో అర్థం అవుతుంది. బకెట్ నిండాలి కదా. ఫస్ట్ ఎప్పుడు కూడా అగ్ని దేవుడికి పెట్టుకోవాలి కొంచెం.
అవును,
మనకి స్టవ్ దగ్గర ఏం ఆపద రాకుండా చూసుకుంటూ ఉంటాడు.
ఓకే.
బియ్యం చూడు ఎంత మంచివి.
బియ్యం బాగున్నాయి నిజంగా, సన్నగా భలే ఉన్నాయి. పెట్టు, ఆడ పెట్టు.
అది కొయ్యలేదు, నిమ్మకాయ కోసుకోలేదు.
అవును, నేను కోసుకుంటా.
జాగ్రత్త, కూర ఒలగొడతావు కనుక.
కూర ఒలగొట్టను నేను.
లేకపోతే గిన్నె వేసి ఇచ్చేనా?
గిన్నెలో వేసి ఇచ్చేయి
అమ్మో,
మెల్లగా. ఒక్క కూరే వండింది, నువ్వు పది కూరలే వండలేదు, కింద పడిపోతున్నావు అమ్మో లమ్మో అనుకుంటా.
నువ్వు చెయ్యి, ఒక కూరే కదా నువ్వు చెయ్యి మరి.
ఓ నేను బ్రహ్మాండంగా చేస్తా కూరలు, నువ్వే ఇంకా వద్దంటున్నావు.
అదే చేసాక
బా ఏముంది పో కూర. తలకాయ కూరనే మర్చిపోయినా నేను చేపల పులుసు దెబ్బకి.
కార్చుకోక ఎప్పుడే సొంగ దీంట్లో కార్చుకో.
భలే ఉంది పో.
కూర అది కోసుకో నిమ్మకాయ.
కోసుకుంటా, కొయ్యి కొంచెం నిమ్మకాయ కూడా.
మరి నువ్వు వాళ్ళు అంటున్నారు మీరే నేర్పుతున్నారు అని చెబుతున్నారు వాళ్ళు. మీరు చేతులారా అబ్బాయికి మీరే చెబుతున్నారు, అసలు ఏం తిన్నోడికి అన్ని తిండులు నేర్పుతున్నారు అని చెబుతున్నారు.
ఉల్లి ఉల్లిపాయలు నువ్వు అట్ట పడేస్తావా నిమ్మకాయ బెడ్ బెడ్ పైన?
వెళ్ళు, నేను పోయిన మరి నేను ఏం చేస్తున్నాను ఇక్కడ?
ఉల్లిపాయలు కొయ్యి. సరే కారం కలిపి.
కూర కోసేటప్పుడు కనుక నన్ను డిస్టర్బ్ చేస్తే మహాకోపం వచ్చేస్తుంది.
Okay, don't disturb me.
దీన్ని ఏమంటారు?
దీన్ని చేప చేపల ఫ్రై అంటారు.
ఫ్రై.
కనకమ్మ ఉండే చేపల ఫ్రై, పచ్చిమిరపకాయల చేపల ఫ్రై ఇది.
ఓకే,
పొడుగు పొడుగు పచ్చిమిరపకాయల చేపల ఫ్రై ఇది. నాకింది. బిందు గారు, బిందు గారు ఫోన్ చేయండి.
నాకేనా నాకేనా నువ్వు చూసావా? ఎవరు యాక్షన్ చేయకు.
చూసా బిందు గారు చూడండి. నిమ్మకాయ నిమ్మకాయ ఇప్పుడు నిమ్మ ఇప్పుడు పిండకూడదు, కారం కలిపిన తర్వాత పిండుకోవాలి.
ఊరు పిచ్చోడానికి అదే తెలుసు. ఇప్పుడు ముక్కకు పడుతుంది,
దిష్టి కూడా తీసుకుంటారా?
మరి తీసుకోరా. తిను తిను, చల్లారిపోతుంది తిను.
నువ్వు కారం కలిపితే నేను తింటా. నువ్వు కారం కలుపు,
కారానికి నీకు సంబంధం ఏంటి అసలు?
నువ్వు కారం కలుపు, ఇంకా ముక్క ఇరిగిపోద్ది. అర్థం కావట్లా నీకు మ్యాటర్. ఉడికిపోయింది అది ముక్క.
ఒరేయ్, నాకు నన్ను పిచ్చిదాన్ని చేయకు, పిచ్చి మాటలు రానివ్వకు.
కనుక నిజంగా చదువుతున్నా, అది ముక్క ఉడికిపోయింది కనుక ఒక్క ఆవిరి తగిలితే చాలు దానికి, అంతసేపు ఉంచకూడదు, ఇరిగిపోద్ది. నువ్వు అది కారం కలిపేసినావు అనుకో ఫ్రై అయిపోద్ది తొందరగా. మళ్ళీ కారం పచ్చి పచ్చిగా ఉంటుంది తర్వాత.
వాడి ప్లాన్ ఏంటో తెలుసా అండి? ఇప్పుడు ఇది మళ్ళీ సాయంత్రం ఎత్తున్న కూర, ఇప్పుడు తింటే సాయంత్రం ఇప్పుడు కూడా తినేయచ్చు. అది అంటే ప్లాను. నాకు అర్థమైపోతుంది. నేను ఆంటీని.
చికెన్ మసాలా. అవునులే, నువ్వు సీనియర్విలే కానీ
పోనీ అలా అని చెబుతున్నావా? చెప్పడం లేదు.
సీనియర్వే కానీ నా వేలో నీకు నేను కొత్తగా నేర్పిస్తున్నా నీకు. కనకమ్మ నీవే వద్దు, నా వేలో ఫాలో అవ్వు అంటున్నా.
చా
మసాలా వేసినావు, కారం కూడా
నీకు మరి అదే అంటాను, నీకు బిళ్ళ ఉందా నాకు బిళ్ళ ఉందా అన్నది అంటాను. అందుకే
ఈ డైలాగ్ నేను చాలా రోజులైంది, మళ్ళీ కొత్తగా మొదలు పెట్టిందమ్మా.
అమ్మ అన్ని చేయిలు జారిపోతున్నాయి ఇవాళ.
చేతులు అవి నీళ్లు పట్టుకున్నావుగా అందుకు.
చాలా
చాలు చాలు చాలు.
ఏదో పెద్ద నీ మాట వినేసి నేను లెక్క చేసేస్తాను అనుకోకే, దాంట్లో ఎంత పడుతుందో నాకు తెలుసు. ఎంత బాగా నవ్వుతావో సిలక నువ్వు.
కనకమ్మ నువ్వు అమ్మవమ్మా, కనకమ్మ నువ్వు అమ్మవి,
నీకు ఏనాడని ఏనాడు నీకు రుణంగా ఉన్నాం మనం అంతే.
నువ్వు అమ్మవమ్మా. రాకేష్ మాస్టర్ పంపించిండు.
అదే వెంకటాగా ఓకే.
ఇంకా ఒక రెండు నిమిషాలు ఉంటే ఫ్రై అయిపోద్దండి, ఫ్రై రెడీ అయిపోద్దండి.
చూసారా పచ్చిమిరపకాయలు పచ్చి పచ్చిగా ఉన్నాయండి.
అవును అవును,
అప్పుడే దాని షో. అలా డెకరేషన్ అంటే నాకు చాలా ఇష్టం.
పచ్చిమిరపకాయల చేపల ఫ్రై అండి ఇది. ఆ మధ్య మధ్యలో చేప తింటూ పచ్చిమిరపకాయ కొరుక్కుంది ఏంటంటే భలే ఉంటుంది కదా కనకమ్మ.
నువ్వు ఫస్ట్ నైట్ పెళ్ళం దగ్గర ఫస్ట్ నైట్ ఎలా చేస్తావో అలాగే ఉంటుంది. నువ్వు చేసేది లేదు, అక్కడ ఉండేది లేదు.
నాకింది నాకింది
నాకేమైనా అబద్ధాలు అడగే
కాదు, నువ్వు చెంచాతో పెట్టుకోవచ్చు, అవసరమా అంత దాక్కొని దాక్కొని నాకడం?
నేను దాకుని దాకుని ఏమి నాకలేదు.
మరి చెంచాతో పెట్టుకుంటే ఏమైంది చెప్పు? చెంచా ఉందిగా అక్కడ, చెంచాతో చేతి మీద వేసుకో, దానికి కూడా ఒళ్ళు బరువు దేనికి?
నాకు ఒర్రు బరువు అయితే బాగానే ఉంటావు.
గోరెంటాకు పెట్టినట్టే పెడతావు తెలుసా ఒక్కొక్కసారి నువ్వు.
వాళ్ళు గుద్దేసుకుంటున్నారు. హల్లెలూయా హల్లెలూయా.
ఆమేన్ ఆమేన్.
ఆవిడ ఇందాక మళ్ళీ ఫోన్ చేశారు పాపం ఆవిడ. లేదని పడుకున్నాడంట, సైలెంట్లో పడిపోయిందంట. అయ్యో పిచ్చోడా, తొమ్మిదింటి వరకు ఎందుకు పడుకున్నాడు?
ఫోన్ చేయి పాప, ఆవిడతో మాట్లాడదాం, మంచి ఆవిడ, ఆవిడ ప్రార్థన చేయించుకుందాం.
సండే సండే ఇవాళ ప్రార్థన అంట, వెళ్దాం ఇవాళ.
అవును ఫోన్ చేసి ఫోన్లో చేసిద్దిగా ప్రార్థన. ఈరోజు సండే కాబట్టి మంచిది.
ఫ్రై ఫ్రై పాపం సండే అప్పుడు కూడా ఆవిడ డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. నేను వాళ్ళ మీద కేసేస్తానన్నాను, వద్దమ్మ నన్ను తీసేస్తాను లక్ష్మమ్మ అంటున్నాడు. నాకు పూట చేయించుకున్న డబ్బులు ఇవ్వకుండా పంపిస్తాడు. వద్దు ఆవిడ సెలబ్రిటీ అని.
ఫ్రై రెడీ అండి, చేపల ఫ్రై సూపర్ కదా.
సూపర్.
నిమ్మకాయ ఇంకొంచెం పిండుతావా?
వద్దు చాలు.
వద్దులే ఇంకా మళ్ళీ పాడైపోద్ది.
ఏదో ఇది వాడు తెలిసినట్టు చెప్పినట్టు. లే ఆకలుండదు దాహముండదు నిన్ను చూస్తుంటే. ఇవాళ నాకు ఫ్రీగా ఇచ్చాడండి పాపం ఆయన. ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే,
ఓకే సాజిద్ దయ వల్ల
నువ్వు రెండు వందల ఎనభై అయినా సరే ఇక్కడ తీసేసుకుందాం అన్నావు, మరి నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయో మరి.
నాలుగు వందలు ఉన్నాయని చెప్పినాగా నీకు అప్పుడే.
అదే మరి
మరి
మనం ఎక్కడ ఒక రూపాయి తక్కువ అవుతుందో అక్కడ తీసుకోవాలి వెళ్ళి.
ఉమ్,
వాళ్ళు అలా చెబుతారు ఇవాళ సండే కదా అని.
ఉమ్.
అక్కడ రమత్నగర్లో అయితే నన్ను చూస్తే ఎప్పుడు నూట యాభైకి ఇస్తాడు, నాకు ఇస్తాడు, నాకే ఇస్తాడు, అందరికీ ఇప్పుడు అర్థమైందా?
అవును, రేమత్ నగర్లో తక్కువే. ఉమ్,
అయినా తక్కువ, అన్నిటి మీద తక్కువ.
ఉమ్, అవును. నువ్వు కొట్టు
అదిగోండి అయిపోయింది. ఇంకా పద,
పదా తీసుకురా
అది సాయంత్రం ఇప్పుడు వేయను. పొద్దున ఆ ముక్కలో తినేసి ఈ ముక్కలో తినేస్తావా నువ్వు?
కనుక. ఒక్క ఒక్క ముక్క పెట్టు, ఒక్క ముక్కేలే పెట్టు,
ఇలా చూపించు.
ఒక్క ముక్కది
నేనా ఇది తినా
తీ. మంచిది, మంచి కండుంది.
పట్టు.
దా నా ప్లేట్లో వెయ్యి. సూపర్.
ఈ దశ ఎవరికి వస్తుంది చెప్పు, అందరూ ఏడిచేస్తారు.
<laughs> అదృష్టం ఉండాలా.
ఏ జన్మలోనూ కింద జన్మలో నాకు కొడుకు అయి ఉంటావు.
అవును, లేకపోతే దక్కదు ఈ జన్మలో ఫుడ్. చేసి పెట్టే వాళ్ళు ఎవరికి దొరుకుతారు చెప్పు అసలు ఈ రోజుల్లో?
అవును, అస్సలు ఎవరు బద్దగించేస్తున్నారు, ఎవరు బయట బెడ్ బాగోపోయినా సరే బయట కొనుక్కుని తినేస్తారు.
ఎవరికి ఎవరికి దొరికేటోళ్ళు లేరు. మరి అదృష్టం మనకుంది, దేవుడు రాసి పెట్టిండు.
నీకు రాకేష్ మాస్టర్.
ఎంజాయ్ చేయరా సాజిదు అన్నాడు, అందుకే తింటున్నా. కానీ తిని అంత లావు అవ్వకూడదమ్ము. ఒక మిరపకాయ, మిరపకాయ ఫ్రై అండి ఇది. మిరపకాయ చేపల ఫ్రై బాగుంది, చేపల ఫ్రై. ఇంకా ఆపే, ఇంకెందుకు? నువ్వు కూడా పెట్టుకుంటావా?
అబ్బే నువ్వే పెట్టిన తినేది.
నువ్వు సాయంత్రం తిందులే కనకమ్మా, ఇప్పుడు దేనికి కానీ సాయంత్రం తిందులే. ఏం తింటావు ఇప్పుడు?
నువ్వు సాయంత్రం తిందుకెళ్ళే, నువ్వు వెళ్ళిపో.
వద్దులే, ఏం తింటావు?
మీ అమ్మకి వేస్తున్నారంటే వెళ్ళిపో. మీ అమ్మ నాకు ఫోన్ చేశారు. మీ అమ్మ నెంబర్ పెట్టి అక్కడ నువ్వు నాటకం ఆడుతావు ఎట్లా లేకపోయినా నేను పెడతాను.
ఎందుకులే వద్దులే, మా అమ్మ నెంబర్ ఎందుకు?
వద్దు అసలు, నువ్వు ఏదో చేసేస్తావు నాకు అర్థమైపోయింది.
లేదు లేదు చేయలా, నేను ఒట్టేసి చూస్తున్నా, ఏం చేయలా.
అంటే పెట్టు మీ అమ్మ నెంబర్ పెట్టి అక్కడ.
యూట్యూబ్ యూట్యూబ్ అబ్బాయి అమ్మ అని ఉంటుంది పేరు.
అదే మరి చూడు వెళ్తే ఎక్కడుందో
నువ్వు పేరు కరెక్ట్గా కొడితే వచ్చిద్ది.
చూడు, బయట ఏమన్నా నిండిపోయిందేమో బకెట్.
అబ్బా అబ్బా మొక్క మామూలుగా లేదు.
ఛీ, అరగదు ఇంకా. నీ ముక్క అంత నీ ముక్క నా ముక్క మార్చుకోవచ్చు.
అబ్బా మొక్క మామూలుగా లేదు అసలు.
ఏమ్మా నీ ముక్క నా ముక్క మార్చుకోవచ్చు.